Now coming to అపుడో ఇపుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. హాహా హాసినికి ఒక huge round of applause. Welcome back Hasini. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో అలగా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతే నువ్వే నేనని. హౌ పని నిసస పని నిసస పని నిసస గారి సని ప గమ పనిని గమ పనిని గమ పనిని సాని దపమా గరి గమగా రి సరి గరి సని స సని స సని స సని స. Thank you Hasini. మధ్యలో గొంతు అని అయ్యింది కదా, అదే ప్రూఫ్ మాట మేము డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నామని, కష్టానికి ఫలితం. సో మీరు క్లాప్స్ కొట్టాల్సింది ఆ పాటకు కాదు, మధ్యలో గొంతు అని పోయింది కదా, అక్కడ కొట్టాలి, కొట్టండి. కష్టపడి వర్క్ చేశారు.